ప్రకాశం జిల్లా కాకతీయ సేవా సమైక్య ఉగాది వేడుకలు పాటిబండ్ల గోపాలస్వామి కళ్యాణ మండపం, గుంటూరు రోడ్, ఒంగోలు నందు ఈ నెల 29/3/2025 శనివారం సాయంత్రం 4 గంటల నుండి ఉగాది వేడుకలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రధాన కార్యదర్శి బెజవాడ వెంకట్రావు మీడియాతో మాట్లాడారు. ముఖ్య అతిథులుగా దగ్గుబాటి వెంకటేశ్వరరావు, మాజీ మంత్రివర్యులు, ఆత్మీయత అతిథులుగా శ్రీ దామచర్ల జనార్దన్, శాసనసభ్యుడు ఒంగోలు, లింగమనేని వెంకటరామయ్య, భగీరథ కెమికల్స్, నల్లూరి వెంకటేశ్వర్లు అన్న గౌరవ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ పద్యనాట్య మండలి, ఈదర హరిబాబు అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే, ఎన్టీఆర్ కళాపరిషత్ ట్రస్ట్, వెలగపూడి గోపాలకృష్ణ ప్రసాద్ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ కాకతీయ సేవా సమైక్య, శ్రీ నిడమానూరి నాగేశ్వరరావు చైర్మన్, క్విజ్ విద్యా సంస్థల అధినేత doctor Kancharla Ramaiah, secretary and correspondent, Prakasam జిల్లా ఇంజనీరింగ్ కాలేజ్, ఎర్రమనేని కోటేశ్వరరావు అధ్యక్షులు, granite factory owner association, Gorantla Ravikumar chairman, Shri Harshini విద్యా సంస్థల చైర్మన్, ఈదర మోహన్ మాజీ అధ్యక్షుడు, పిడిసిసి బ్యాంక్, మాలెంపాటి కృష్ణారావు మాజీ అధ్యక్షుడు, ఒంగోలు అర్బన్ బ్యాంక్, శ్రీ నల్లూరి వెంకటేశ్వర్లు చైర్మన్, శ్రీ ప్రతిభ విద్యా సంస్థలు, కల్లపల్లి వెంకటేశ్వర్లు అధ్యక్షుడు, కాకతీయ సేవా సమైక్య వృద్ధాశ్రమం అందరూ పాల్గొంటారని, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కాకతీయ సేవా సమైక్య ప్రధాన కార్యదర్శి బెజవాడ వెంకట్రావు తెలియజేశారు.
నమస్కారం. ప్రకాశం జిల్లా కాకతీయ సేవా సమాఖ్య గత 17 సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు చేస్తూ సామాజిక వర్గానికి ఎనలేని సేవ చేస్తూ ముందుకు వస్తూ ఉన్నాం. ప్రధానంగా మన జిల్లా వెనుకబడిన జిల్లా అయినందువలన పేద పిల్లలకి స్కాలర్షిప్స్ రూపంలో ఎక్కువ కార్యక్రమాలు చేశాం. అలాగే రైతులకి రాష్ట్ర స్థాయి సైంటిస్టులు కావచ్చు, రాష్ట్ర స్థాయి వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులతో, జిల్లా స్థాయి అధికారులతో భారీగా 2 వ్యవసాయ సదస్సులు పెట్టాం. తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం వచ్చే విధంగా బ్యాంకర్స్తో కానీ మంచి సదస్సులు పెట్టాం.
అలాగే మెడికల్ క్యాంపులు కానివ్వండి, బ్లడ్ డొనేషన్ క్యాంపులు కానివ్వండి, పేద పిల్లలకు పుస్తకాలు కానివ్వండి, అనేక కార్యక్రమాలు చేస్తూ ముందుకు వచ్చాం. ఈ సంస్థ స్థాపించినప్పటి నుంచి ప్రత్యేకంగా ఉగాది తెలుగువారికి ఆరాధ్యత, తెలుగువారికి ప్రత్యేకమైన ప్రోగ్రాం ఉగాది పండుగ. ఈ ఉగాదికి ప్రతి సంవత్సరం ఈ సామాజిక వర్గం నుంచి సమాజానికి గొప్పగా సేవ చేసిన వ్యక్తులకు తగు విధంగా సత్కారం చేసుకుంటూ వస్తున్నాం. మొదట్లో రావిపాటి మహానంద గారితో మొదలుపెట్టాం. ఎన్నో కార్యక్రమాలు ఎంతమందికో, కాటూరు నారాయణ స్వామి గారికి కానివ్వండి, ఇరిగిన తిరుపతి నాయుడు గారికి కానివ్వండి, అలాగే ఈ మధ్య కాలంలో కోవిడ్ తర్వాత కూడా డాక్టర్ రాజమ్మ గారికి, అలాగే డాక్టర్ రమణరావు గారికి, డాక్టర్ నరసింహరావు గారికి, డాక్టర్ రావిపాటి ప్రసాదరావు గారికి, ఇట్లా సమాజానికి విశిష్టమైన సేవలు అందించిన వ్యక్తులను గుర్తించి వాళ్ళని గౌరవించుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం ఉగాది 30వ తేదీ వచ్చింది. 29 సాయంత్రం 4 గంటలకు పాటిబండ్ల గోపాలస్వామి గారి కళ్యాణ మండపంలో ఈ సంవత్సరం ప్రత్యేకం ఏంటంటే అష్టావధానం కార్యక్రమం పెట్టాం. తిరుపతి నుంచి డాక్టర్ మేడసాని మోహన్ గారు, పంచసహస్రావధాని మేడసాని మోహన్ గారి ఆధ్వర్యంలో అష్టావధానం. ఆ తదుపరి డాక్టర్ మండవ నరసింహరావు గారు రాసినటువంటి పుస్తకాలు ద్వితీయ ముద్రణ తదుపరి ఆవిష్కరణ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సామాజిక, రాజకీయ, కుటుంబ పరంగా అత్యున్నతమైన విలువలు పాటిస్తున్నటువంటి వ్యక్తి డాక్టర్ దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు, ఆయన ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. అలాగే స్థానిక శాసనసభ్యులు, ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి ప్రదంలో పరుగులు తీపిస్తున్నటువంటి వ్యక్తి దామచర్ల జనార్దన్ గారు, ఆయన ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. అలాగే మాజీ అధ్యక్షులు, ఈ జిల్లాలో ఒక కళల రూపంలో ఒక కళా తపస్విలాగా ఈ జిల్లా చరిత్రలో అత్యున్నతమైన ప్రోగ్రాములు చేస్తూ ఎన్టీఆర్ కల్చరల్ ట్రస్ట్ ద్వారా మాజీ శాసనసభ్యులు, మాజీ జెడ్పీ చైర్మన్ ఈదర హరిబాబు గారు, అలాగే రాష్ట్ర కాకతీయ సేవా సమాఖ్య అధ్యక్షులు వెలగపూడి గోపాలకృష్ణ గారు, ఇలాగే చాలామంది పెద్దలు, అలాగే మన జిల్లా నుంచి ఇంకొంతమంది అందరూ హాజరవుతున్నారు. మన జిల్లాలో విస్ కాలేజీ నాగేశ్వరరావు గారు కావచ్చు, శ్రీహర్షిని కాలేజీ రవికుమార్ గారు, ప్రతిభా కాలేజీ వెంకటేశ్వర్లు గారు, ప్రకాశం కాలేజీ రామయ్య గారు, ఇట్లా మాజీ పీడీసీసీ బ్యాంక్ అధ్యక్షులు ఈదర మోహన్ గారు, ఇట్లా అందరినీ ఆహ్వానించాం. అందరూ వస్తున్నారు. ప్రోగ్రాం విజయవంతం చేస్తానికి మా శక్తి మేరకు మేము కృషి చేస్తున్నాం.
దాదాపు 20 సంవత్సరాల తరువాత ఒక పబ్లిక్ మీటింగ్లోకి డాక్టర్ దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తరువాత ప్రకాశం జిల్లా అభివృద్ధిలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు. చాలా కాలం తర్వాత ఆయన ఒక పబ్లిక్ మీటింగ్లోకి వస్తున్నారు. మన జిల్లా మీద ఇంట్రెస్ట్తో, మాకు వారితో ఉన్న పరిచయాలతోటి ఆహ్వానించగానే వాళ్ళు ఓకే అని చెప్పారు. ఇలాంటి పెద్దలందరి సమక్షంలో కార్యక్రమం జరుగుతుంది. ఈ పత్రికా సమావేశం సందర్భంగా ప్రజానీకం మొత్తానికి విజ్ఞప్తి చేస్తున్నా, వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని. అష్టావధానం కార్యక్రమం, అలాగే నరసింహరావు గారి పుస్తకాల ఆవిష్కరణ, అలాగే దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారికి ఘన సన్మానం ఏర్పాటు చేశాం. అందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఈ సంవత్సరం ఉగాది పురస్కారం ఇటీవల కాలంలో దాదాపు 7 సంవత్సరాల నుంచి ఈ జిల్లాలో నాగభైరవ కళాపీఠం ఆధ్వర్యంలో గొప్పగా సాహిత్య సదస్సులు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి డాక్టర్ నాగభైరవ ఆదినారాయణ గారు. వారికి ఈ సంవత్సరం జీవన సాఫల్య పురస్కారం ప్రకాశం జిల్లా కాకతీయ సేవా సమాఖ్య తరపున ఇవ్వటానికి కమిటీ నిర్ణయించింది. ఆ రోజు వారికి ఈ పురస్కారం ఇవ్వటం జరుగుతుంది. వారిని ఘనంగా సత్కరించడం జరుగుతుంది. కాబట్టి జిల్లాలో నలుమూలల నుంచి కవులు, సాహితీవేత్తలంతా వస్తున్నారు. మిగిలిన ప్రజానీకానికి కూడా మనవి చేసేది ఏంటంటే వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి ప్రకాశం జిల్లా కాకతీయ సేవా సమాఖ్య తరపున హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. అలాగే హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని. Thank you. నమస్తే.
Audio Jungle. Audio Jungle.